స్మార్ట్ వాచెస్, ఫిట్నెస్ ట్రాకర్ లాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు ప్రపంచవ్యాప్తంగా మల్టీ బిలియన్ డాలర్ల పరిశ్రమగా మారాయి. రోజు మనం ఎలా ఎక్సర్సైజ్ చేస్తున్నాం, శరీర ఉష్ణోగ్రత ఎంత, హార్ట్ రేట్ ఏంటి, నెలసరి ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ చెప్తాయి. అలాగే నిద్రపోయే సరళి లాంటి వాటిని కూడా ఈ గ్యాడ్జెట్లు నిశితంగా గమనిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఆయా ఎక్సర్సైజ్లు, శరీర ధర్మాలకు చెందిన ప్రమాణాలను మనకు చూపిస్తూ ఉంటాయి. ఇదంతా ఆయా పరికరాలు తయారు చేసే కంపెనీలు చెప్తుంటాయి. అయితే ఈ గ్యాడ్జెట్ల పనితీరుపై నిపుణులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇవి వెల్లడించే ఆరోగ్య సమాచారాన్ని పూర్తిగా నమ్మలేమని వారంటున్నారు. ఇంగ్లాండ్లో లక్షల మంది పేషెంట్లకు ఈ పరికరాలను ఇవ్వాలని UK health secretary Wes Streeting ఇటీవల ప్రతిపాదించారు. క్యాన్సర్ చికిత్సకు పేషెంట్ల శరీరం స్పందించే తీరు వంటి అనేక ఇతర సూచనలకు సమాచారాన్ని తెలుసుకునే అవకాశం ఈ పరికరాలు కల్పించగలవని అన్నారు. ఈ విషయంపై ఆందోళన వ్యక్తం చేశారు కూడా. అలాంటి పరికరాలు ఉపయోగపడే సందర్భాలుండొచ్చు, కానీ అవి ఉపయోగపడని సందర్భాలే ఎక్కువ అనేది వారి అభిప్రాయం. అంతేకాకుండా ఇలాంటి పరికరాల వల్ల జబ్బున పడ్డామన్న అనుమానం, ఆ జబ్బును నియంత్రించాలన్న ఆతృత వంటి ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. ఇది సమస్యకు దారితీస్తుందన్నారు. ప్రతిదాన్ని అనుమానించే అలవాటును ఈ పరికరాలు ప్రోత్సహిస్తాయన్నారు. మనకు నిజంగా అస్వస్థత అనిపించినప్పుడు కాకుండా ఈ పరికరం మనకు ఆ విషయం చెప్పినప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్లే ప్రమాదం కూడా లేకపోలేదు. ఈ గ్యాడ్జెట్లు చూపించే ప్రతి చిన్న సమాచారాన్ని భయపడి అనవసరంగా హెల్త్ ఇన్సూరెన్స్లను కూడా దుర్వినియోగం చేసుకునే అవకాశం లేకపోలేదు. ఉదాహరణకు శరీరంలో ఒక క్యాన్సర్ ట్యూమర్ని వాచ్ కానీ యాప్ కానీ గుర్తించే అవకాశం తక్కువ. స్మార్ట్ వాచ్లు ఆరోగ్యాన్ని ట్రాక్ చేసే మరికొన్ని పరికరాలు మనలో మంచి అలవాట్లను ప్రోత్సహిస్తాయన్న విషయం కూడా వాస్తవమే. అయితే మనం వాటి నుండి నేర్చుకోగల అత్యంత మంచి విషయం మాత్రం తరతరాలుగా వైద్యులు ఇచ్చే సలహాయే. ఎక్కువగా నడవటం, మద్యాన్ని మితంగా సేవించటం, శరీర బరువును ఆరోగ్య పరిమితులలో ఉంచుకోవడం లాంటివి. ఇది నిత్యం అందరికీ ఉపయోగపడే సలహా. అనేక సార్లు ఈ పరికరాలు సేకరించిన ఆరోగ్య సమాచారాన్ని పేషెంట్లు అందించినప్పుడు వైద్యులు వాటిని గుడ్డిగా నమ్మకుండా ఆసుపత్రిలోని ప్రామాణిక పరికరాలతో ఆ డేటాను ధృవీకరించుకునే ప్రయత్నం చేస్తారు. ఇలా చేయటానికి మంచి కారణాలే ఉన్నాయి. ఒక ఈసీజీ మెషిన్ ఖచ్చితంగా మీ వాచ్ మీ హార్ట్ రేట్ను వెల్లడించే అవకాశం లేదు. ఎందుకంటే ఇవి బ్యాటరీ సహాయంతో నడుస్తాయి. నిరంతరం వాడటం వల్ల వాటి శక్తి కూడా తగ్గిపోతుంది అని డాక్టర్స్ అంటున్నారు. అంతేకాకుండా ఆ గ్యాడ్జెట్ ధరించిన వ్యక్తి చేతి కదలికలు, ఆ వ్యక్తి మొత్తం కదలికల వల్ల కూడా ఆ పరికరం అందించే సమాచారం కొంత మార్పులకు లోను కావచ్చు. అందువల్ల అలాంటి సమాచారాన్ని పూర్తిగా నమ్మలేమన్నది నిపుణుల అభిప్రాయం. ఒక వ్యక్తి హార్ట్ రేట్ను కొలవాలంటే మణికట్టు నుండి కానీ లేదంటే నేరుగా గుండె నుండి కానీ కొలవటం మంచిది. వేళ్ల నుండి వచ్చే సమాచారం ఖచ్చితమైనది కాకపోవచ్చు అని డాక్టర్స్ అంటున్నారు.
ఈ పరికరాల్లోని సమాచార లోపాలను సవరించే బాధ్యత ఆయా సాఫ్ట్వేర్లది. కానీ ఈ పరికరాల సమాచారం సేకరణ విధానాలకు కానీ, వాటి సెన్సార్లకు కానీ, ఆఖరికి అవి వెల్లడించే సమాచారానికి కానీ ఎలాంటి అంతర్జాతీయ ప్రమాణాలు లేవు. ఒక పరికరాన్ని తరచూ ధరించడం వల్ల దాని నుండి సరైన సమాచారం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పలేం. ఈ పరికరాలు వెల్లడించే సమాచారాన్ని వైద్య వ్యవస్థల్లోకి అనుసంధానించడంలో చాలా సవాళ్లున్నాయన్నది నిజం. దీనిపై యూకేలో కొన్ని సంవత్సరాలుగా చర్చలు జరుగుతున్నా ఒక పరిష్కారానికి రాలేకపోయారు. సో మీ హెల్త్కి సంబంధించి మీ గ్యాడ్జెట్స్ ఇచ్చే సమాచారం 100కి 100% నిజమని నమ్మటానికి వీల్లేదు. ఏవైనా ఆరోగ్య సమస్యలుంటే వైద్యులను సంప్రదించడం మంచిది.